हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఒక 4 మేకలు ఉన్నాయండి. సో బ్రీడ్ నేమ్ అక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. 4 మేకలు అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో వీడియో 2 నిమిషాలు లేకపోయినా, మీ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరనే కుదరదండి. అలాంటి వీడియోస్ చూడడం కూడా చూడడం వాట్సాప్లో అర్థం చేసుకునేసి నీట్గా పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు పంజాబీ, బీటెల్, సోజాత్ ఈ 3 రకాల జాతులవి 4 మేకలు అనేటివి ఉన్నాయి. సో పంజాబీ బీటెల్ 2 వచ్చేసి 34,000గా ధర చెప్పినారు. సోజాత్ 2 వచ్చేసి 24,000గా చెప్పినారండి. సో మొత్తం 4 వచ్చేసి 58,000గా బేరం అనేది చెప్పినారు. ఇది తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఉప్పల్ దగ్గర నుంచనే. పంజాబీ బీటెల్ 2 ఉన్నాయి, సోజాత్ 2 ఉన్నాయి, మొత్తం 4 కలిపి 58,000గా చెప్పినారు. సో జతల ప్రకారంగా అయితే 34 పంజాబీ బీటెల్ అనేది చెప్పినారు. సోజాత్ వచ్చేసి 24,000గా చెప్పినారు. కాల్ చేయవచ్చండి.